చూడండి, అయ్యో ఎన్ని కాసింది, చెట్టు అంతా నిండుగా ఉన్నాయి. ఎంత నిండుగా ఎప్పుడైనా మీరు చూసారా ఇవి? చూడండి ఎలా ఉన్నాయో. దాని ఫ్లవర్ చూడండి ఎంత అందంగా ఉందో, ఎల్లో కలర్లో అలా పూస్తుంది. ఈ కాయలు కొన్ని కోస్తాను నేను. ఇవంటే మా వారికి చాలా ఇష్టం. అప్పుడు చాలా ఎక్కువ తినేవాళ్ళం. వీటిల్లో డేంజర్ అంటే ముళ్ళులు ఉంటాయి, చూసుకొని తినాలి. కానీ లోపల వచ్చేసి పండు వచ్చేసి డ్రాగన్ ఫ్రూట్స్లో ఎలా ఉంటాయి అలా ఉంటుంది.
ఏంటయ్యి?
నీకోసం ఒక సర్ప్రైజ్. ఏంటి కనుక్కో.
ఏంటి ఎంత కాయలే?
కనుక్కో మళ్ళీ నువ్వు ఇవేంటియో.
ఏం కాయలు అవి?
ఒకసారి నాకు ఇష్టం అని చెప్పినావు చూడు, అవే ఇవి.
ఉల్లి.
నాగజెముడు కాయలా?
ఇంత ఫాస్ట్గా అనుకుంటావు అనుకోలే.
ఏ చూద్దాం, ఏ చూపి.
నిండా
అబ్బా, ఎప్పుడు అప్పుడు చిన్నప్పుడు తింటాను, ఇప్పుడు చూడు ఎన్ని ఉన్నాయా. ఆహా, ఇది బాగుంటుంది, సూపర్గా ఉంటుంది.
ముళ్ళులు ఉండవు, జాగ్రత్త. అన్ని కింద వస్తాం మళ్ళీ ముళ్ళు.
ఎడ తింటారు వీటిని?
ఇదా
ఎడ తింటారు వీటిని?
ఎట్ట తింటారు? మీ నాన్న చూపిస్తాడు, తిను.
ఎన్ని ఉన్నాయి?
చాలా ఉన్నాయి, ఒక మూటికి ఉంటాయి.
అట్లా. వావ్, it's a miracle. అసలు ఎంత రెడ్గా ఉంది చూడండి. దీన్ని ఇలా తీసుకొని ఇలా జుప్పు మనం లాగించేయాలంతే.
తాగింది.
అంత టేస్ట్ అంటే అంత డబ్బులు పెట్టి కొనే బదులు ప్రకృతి వరం ఇది.
ఒకసారి ఒక మీ నోరు చూపిస్తారా?
చాలా అస్సలు చూడండి ఎంత దగ్గర ఇది ఎంత రెడ్గా ఉన్నాయో. తీసినాక ఇలా ఉంటాయి. ఒకటి చూడండి, చిన్న చిన్నగా కట్ చేయాలంటే చాలా కష్టం ఇది. ఓ
ఒకటి.
దగ్గర చూపి ఇదన్నమాట. కట్ చేయడం కష్టం కానీ తినడం చాలా ఈజీగా అయిపోతుంది పని. తీసుకొని జురుకోవాలి.